యూరియా లభ్యత, ఇందిరమ్మ ఇండ్లు, యువతకు ఉపాధి తదితర అంశాలపై మీడియా సమావేశం నిర్వహించిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. గత సంవత్సరం కంటే 6,000 మెట్రిక్ టన్నులు అధికంగా నేటికి రైతులకు యూరియా సరఫరా చేశామని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. సోమవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లో యూరియా లభ్యత, టామ్కామ్, ఏటీసీ, ఐటీఐ సీట్ల లభ్యత, టాస్క్ ఎన్ఏసీ వివరాలు, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల జారీ వంటి పలు అంశాలపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ,
కానీ రష్యా ఇంపోర్ట్స్ కానీ, తర్వాత చైనా ఇంపోర్ట్స్ కానీ, ఒమన్ నుంచి రావాల్సింది కానీ, ఆ రెడ్ సీ ఇష్యూస్ వల్ల కొంత షార్టేజ్ అవుతుంది. అండ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అలొకేషన్ లేదు. సో అది government level they are dealing అనమాట. సో ఓవరాల్గా that is thing అన్నట్టు. అండ్ బట్ మన డిస్టిక్ వచ్చేటప్పటికి మనం ఏమనుకున్నామంటే మనకున్న ఎకరేజ్ని బట్టి ఈసారి అరౌండ్ 2.2 ల్యాక్స్ దాకా ప్యాడీ వచ్చింది. తర్వాత ఒక 50,000 స్టాండర్డ్గా మనకి కాటన్ వస్తుంది. 2.6, 2.7 దాకా స్టాండర్డ్గా ప్రతి సంవత్సరం వస్తుంది అనమాట. ఈసారి ఇంకొక నోటీస్ చేయడం ఏంటంటే అట్లీస్ట్ ఒక 35,000 to 40,000 అంటారు, బట్ 35 to 40 దాకా మనకి ఈసారి సన్నాలు ఎక్కువ వేశారనమాట. సో యూరియా కన్జంప్షన్ కూడా పెరిగిపోయింది అన్నట్టు. సన్నాలంటే అవసరం లేదు, ఉన్నది, అవసరం ఉంది లేదు that's different thing, but సన్నాలు వేసిన వాళ్ళు ఎక్స్ట్రా బ్యాగ్ కోసం ట్రై చేస్తున్నారు. అది నోటీస్ చేయడం జరిగింది. అది ఒకటి. ఇనీషియల్ స్టార్టింగ్లో మనకి కొంత ఎక్కువ వర్షాలు పడ్డాయి స్టార్టింగ్లో, మధ్యలో డ్రై స్పెల్ వచ్చింది. సో ఆ స్టార్టింగ్ కొంత సీజన్ కొంత 15 డేస్ ముందుకెళ్ళింది అనేది, తర్వాత డ్రై స్పెల్ తర్వాత మొన్న వర్షాలు పడి ఇప్పుడు మొత్తం ఒకేసారి హెవీ, ఒకేసారి అవసరం రిక్వైర్మెంట్ మొత్తం ఒకేసారి వచ్చింది. అదొకటి కూడా మేము నోటీస్ చేయడం జరిగింది అనమాట. సో ఈ మొత్తం చూసుకుంటే మన డిస్టిక్కి మేము మా యాంటిసిపేషన్ ఏంటంటే ఒక 28,000 మెట్రిక్ టన్స్ అవసరం ఉంటుంది మనకున్న ఎకరేజ్ ప్రకారం, లేకపోతే లాస్ట్ 4-5 సీజన్లు 4-5 ఇయర్స్ ప్రకారం ఒక 28,000 మెట్రిక్ టన్స్ అవసరం ఉంటుందని మా అండర్స్టాండింగ్ అనమాట. సో దాని ప్రకారం మేము ప్లానింగ్ చేసుకోవడం జరిగింది. మనకి ఇప్పుడు దాకా ప్రస్తుత సేల్స్ చూసినట్టయితే అరౌండ్ 18,000, 18,480 మెట్రిక్ టన్స్ అయింది. అంటే ఆల్మోస్ట్ ఈ రోజు కలిపితే 19,000 మెట్రిక్ టన్స్ దాకా ఈ రోజు వరకు సేల్ అయి ఉంటుంది. అంటే మనం అనుకున్న దానికి 28,000, ఈ సీజన్ మొత్తానికి 28,000 ఉంటాయి. ఇప్పుడు దాకా ఈ రోజుతో కంపేర్ చేస్తే ఈ రోజు ఒక 500 అయి ఉంటాయి. మొత్తం 19,000 మెట్రిక్ టన్స్ దాకా రౌండ్ ఫిగర్ చెప్తున్నాను, ఈ డీటెయిల్స్ మీకు ఇస్తాను. అదొకటి అయి ఉంటుంది అనమాట. ఇప్పుడు యాజ్ ఆఫ్ now నా దగ్గర ఒక 2,900 అంటే 2,500 ఈరోజు సేల్స్ తీసేస్తే 2,500 మెట్రిక్ టన్స్ నా దగ్గర పెద్దపల్లిలో అవైలబుల్ ఉందన్నమాట. సో పెద్దపల్లిలో మనం ఎట్లా సేల్ చేస్తున్నామంటే మనకి మేజర్గా ఒకటి రీటైల్ డీలర్స్ ఒకటి ఉంటుంది, తర్వాత మన ప్యాక్స్ నుంచి, మార్కెట్ DCMS నుంచి అట్లా సేల్ చేస్తూ ఉన్నాడు. సో ఒకటి మీరు చూసినట్టయితే గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీస్ కానీ ఆల్ those things ప్యాక్స్లో ఉంటాయి కాబట్టి ప్యాక్స్లో మార్కెట్ రేట్ అరౌండ్ 267, 260, 267 ఎంత ఉంటుంది అనమాట. సో అదే ప్రైవేట్ డీలర్స్ దగ్గరికి వెళ్తే అక్కడ 305 రూపీస్ మొత్తం, అంటే వాళ్ళ హమాలీ చార్జ్ కానీ ట్రాన్స్పోర్ట్ అన్నీ కలిపి అరౌండ్ 305, 310 దాకా ఉంటుంది అనమాట. సో అందుకనే పబ్లిక్ కూడా ఇన్ జనరల్ ప్యాక్స్ మీద ఎక్కువ డిపెండ్ అయ్యి ఉన్నారు. అండ్ ఆ లోడ్ కూడా మీకు కనిపిస్తూనే ఉందన్నమాట మన సేల్స్లో, ప్యాక్ సేల్స్లో. సో అది ఒకటి మనం చూడటం జరిగింది. అండ్ సెకండ్ థింగ్ ఇంకోటి ఏంటంటే ఆల్టర్నేట్గా MOP కానీ SSP కానీ లేకపోతే కాంప్లెక్సెస్ కానీ ఫార్మర్స్ వేసుకోవచ్చు. బట్ సిన్స్ రేట్ చాలా తక్కువ ఉంది, 260, 270 మధ్యలో ఉంది. అండ్ ఈ కాంప్లెక్సెస్ సేమ్ ఈక్వలెంట్ అమౌంట్ అక్కడ 1500 దాకా ఉంది కాబట్టి జనరల్లీ అందరు పబ్లిక్ మొత్తం ఇటే మొగ్గు చూపెడుతున్నారు అన్నమాట. సో అందుకని చాలా వరకు పబ్లిక్లో ప్యానిక్ కానీ అపోహ ఎక్కువ what ever reasons వల్ల సర్క్యులేట్ అవుతుంది ఏంటంటే ఫర్టిలైజర్ లేదు లేకపోతే యూరియా లేదు అనేది ఒకటి మనం ప్యానిక్ బై అనేది ఎక్కువ అవుతుంది అనమాట. సో మీ ద్వారా పబ్లిక్కి తెలియజేయడం ఏంటంటే సేమ్ డే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే సేమ్ ఇదే 18వ తారీఖు పోయిన సంవత్సరం కన్నా ఈసారి ఆల్మోస్ట్ 6,000 మెట్రిక్ టన్స్ ఎక్కువ పర్చేజ్ చేసామంట. అంటే పోయినసారి ఇదే రోజు చూసుకుంటే 12,850 మెట్రిక్ టన్ ఫార్మర్స్ కొంటే సేమ్ దీనికి ఈసారి 18,900 దాకా, అంటే 19,000 అన్నట్టు ఈరోజు ఫిగర్తో కలిపితే ఆల్మోస్ట్ 6,000 మెట్రిక్ టన్స్ ఎక్స్ట్రా కొన్నారు. సో which means ఆ యూరియా షార్టేజ్ అనేది అది అపోహ, ప్యానిక్ బై ఉంది తప్ప మన దగ్గర సఫిషియెంట్గా లాస్ట్ 1-2 మంత్స్ నుంచి మేము ఇస్తూనే ఉన్నాం అనమాట. ఎక్కడ కూడా యూరియా లేదు అనేది లేదన్నట్టు. It's only కొంత వాట్సాప్లో కానీ అట్లా ఎక్కువ అవుతుంది. బట్ మీరు ఫిగర్స్ చూసుకున్నా కానీ పోయినసారి కన్నా ఆల్మోస్ట్ 6,000 మెట్రిక్ టన్స్ ఎక్కువ కొన్నారంటే యూరియా మేము సప్లై చేస్తూనే ఉన్నాం, మేము ఎక్కడా ఆపట్లేదు అన్నట్టు. That is ఒకటి నోటీస్ చేయడం జరిగింది. అండ్ ఇంకొకటి మీరు చూసినట్టయితే ఇంకొకటి మీరు మన RFCL is one of the main sources అనమాట. మన RFCLలో కూడా ఆన్ అండ్ ఆఫ్ షార్టేజ్ వస్తున్నాయి, లేకపోతే ఇండస్ట్రీ బ్రేక్ డౌన్ వస్తుంది కాబట్టి దాని లోడ్ కూడా ఒకటి పడింది అనమాట. సో అది ఒకటి it is impacting the entire thing అనమాట. సో అది ఒకటి మన యూరియా కన్జంప్షన్ మీద ఇంపాక్ట్ అవుతుంది. అండ్ మనం డైలీ చూసినట్టయితే మనకి డైలీ సేల్స్ ఒక అరౌండ్ 450 నుంచి 500 మెట్రిక్ టన్స్ దాకా డైలీ సేల్స్ అవుతున్నాయి. ఈ మన ప్యాక్స్ అయితే కానీ లేకపోతే ఇంకోటి అయితే కానీ అవుతున్నాయి అనమాట. సో దాన్ని మేము ట్రాక్ చేస్తున్నాము. అండ్ ఇంకొకటి డిస్టిక్లో కూడా డైలీ ఈ పాస్ మెషిన్ ద్వారా ఏ రోజు ఎంత సేల్ అయింది అనేది మేము ప్రతిదీ షాప్ వైజ్ కూడా మేము షాప్ వైజ్ కానీ లేకపోతే డీలర్ వైజ్ కానీ మేము ట్రాక్ చేయడం జరుగుతుంది అనమాట. ఎక్కడ కానీ 15%, 10% డీవియేషన్ ఎక్కువ ఉన్నా కానీ మా ఏఈఓలు వెళ్తున్నారు, ఏఓలు వెళ్తున్నారు, వాళ్ళు కూడా చెక్ చేసుకుంటున్నారు అనమాట. సో ప్రతిరోజు మా ఏఓ ఒక అట్లీస్ట్ ఒక 2-3 షాపులు అయితే కవర్ చేస్తున్నారు. సో ఆ ఇప్పుడు ప్రస్తుతం నా దగ్గర 2500 మెట్రిక్ టన్స్ ఉన్నాయి. ఇంకా ఈరోజు సాయంత్రం ఒక 3000 మెట్రిక్ టన్స్, రేపు మా పొద్దున కల్లా ఆర్ఎఫ్సీ నుంచి నాకు ఇంకొక 3000 బై రోడ్ నేను తెప్పించుకుంటున్నాను. ఇవి కాక ఇంకొక 24th కల్లా ఇంకొక 100 మెట్రిక్ టన్స్ వస్తుంది. సో సఫిషియెంట్గా నెక్స్ట్ 6 to 7 డేస్కి సఫిషియెంట్గా నా దగ్గర ఉందన్నమాట. ఈ 6 to 7 days తర్వాత మళ్ళీ మన ఆర్ఎఫ్సిఎల్ ప్లాన్ స్టార్ట్ అయింది. అండ్ మనం ఇంకా కొన్ని షిప్మెంట్ వచ్చాయి ఉన్నాయి. తర్వాత ఇంకొక 2-3 ఉన్నాయి. ఇది క్రిబ్కో కానీ లేకపోతే సిఏఎల్ కానీ ఇంకొక మిగతా కంపెనీస్ నుంచి కానీ రేక్ మూమెంట్ అనేది కూడా వస్తుందండి. సో మన మేజర్ మా అగ్రికల్చర్ ట్రెండ్ని చూసుకున్నా కానీ ఈ ఆగస్ట్ ఎండ్ వరకు మాకు ఎక్కువ పీక్ ఉంటుంది, తర్వాత వేన్ ఆఫ్ అయిపోయింది అనేది that is thing. So అప్పటి వరకు సఫిషియెంట్గా మాకు యూరియా స్టాక్స్ ఉన్నాయి, మేము మేనేజ్ కూడా చేయడం జరుగుతుంది అనమాట. సో అది ఒకటి మీ ద్వారా పబ్లిక్కి తెలియజేయాలనుకుంటున్నాం. సెకండ్ థింగ్, రిపీటెడ్గా మాకు హెడ్ ఆఫీస్ నుంచి కానీ లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ ఒకటి ఏమంటారంటే యూరియా డైవర్ట్ అవుతుంది అనేది కూడా ఒకటి కంప్లైంట్ ఉందన్నమాట. అంటే ఇండస్ట్రీస్ కూడా యూరియా డైవర్ట్ అవుతుంది. సో ఎట్లంటే జస్ట్ బ్రీఫ్ కాంటెక్స్ట్ ఏంటంటే మన రైతులకు ఇచ్చే యూరియా 260 రూపీస్కి వస్తుంది ఒక బ్యాగ్. సేమ్ యూరియా ఇండస్ట్రీస్కి అరౌండ్ 1800 రూపీస్కి వచ్చింది అనమాట. ఆ డైవర్షన్ కూడా ఎక్కువైంది అనే డైవర్షన్ ఎక్కువైంది అనేది కూడా హెడ్ ఆఫీస్ నుంచి ఆల్మోస్ట్ 2-3 మంత్స్ నుంచి కూడా మాకు ఇండికేషన్స్ వస్తూ ఉంటే అట్లా మనం ఒక 4 ఐడెంటిఫై చేసి వాటిని ఒక చిన్న చిన్న ఇండస్ట్రీస్ వాటిని కూడా మూసేపించాము, సిక్ ఇండస్ట్రీస్ లాగా ఉన్నాయి. సో అట్లాంటి వాటి మీద కూడా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అనమాట. అదేకాక మేము ఇంకోటి కూడా ఏం చేస్తున్నామంటే నా దగ్గర నుంచి లాస్ట్ 1 మంత్ నుంచి ఆధార్ బేస్డ్తో కానీ లేకపోతే ఒక్కొక్క ఏ డీలర్ హైయెస్ట్ పర్చేస్ డీలర్స్ ఉంటారు కాబట్టి అంటే ఈ టాప్ 20 బయర్స్ లాగా కూడా ట్రాక్ చేస్తున్నాము. తర్వాత ఫ్రీక్వెంట్ బయర్స్ని కూడా ట్రాక్ చేస్తున్నాం. అంటే జనరల్లీ because of worry కానీ what ever reason కానీ ఫార్మర్ ఎక్కువ అవసరం లేని దానికన్నా ఎకరానికి జనరల్లీ 2 3 అవసరం ఉంటుంది. వాళ్ళు వర్రీతో ఎక్కువ పర్చేస్ చేసే అవకాశం ఉంది కాబట్టి దాన్ని కూడా కొంత రెగ్యులేట్ చేయడానికి అది కూడా మేము ట్రాక్ చేస్తున్నాము. టాప్ 20 బయర్స్ లాగా కూడా చేస్తున్నాము, ఫ్రీక్వెంట్ బయర్స్ చేస్తున్నాము, లేకపోతే ఎక్కువ ఏ షాప్ నుంచి ఎక్కువ సేల్స్ అవుతున్నాయి అనేది కూడా మేము చేస్తున్నాం అన్నమాట. అది కూడా ఒకటి మేము చేయడం జరుగుతుంది. ఇదే కాక మాకు అగ్రికల్చర్ సైడ్ నుంచి ఒక టాస్క్ ఫోర్స్ లాగానో లేకపోతే అట్లా ఒకటి పెట్టి ఎక్కడ డౌట్ఫుల్ ఉన్న దానికి కూడా మేము కూడా రెగ్యులర్ విజిట్ చేస్తూ ఉన్నాం. అండ్ మీరు చూస్తూ ఉన్నారు మ్యాక్సిమం ఎవ్రీ డే మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ విజిట్ చేస్తూనే ఉన్నారు, అదొకటి చేస్తున్నాము. అండ్ ఇంకొకటి ఏం చేస్తున్నామంటే what we request ఇంకా ఆల్టర్నేట్ సోర్సెస్ ద్వారా అంటే మీ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే because of urea shortage ఉన్నా లేకపోయినా పబ్లిక్ మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు స్టాక్ చేసుకుని ఒకేసారి ఎక్కువ తీసుకొని పెట్టుకుంటే మీ మ్యాక్రో న్యూట్రియంట్స్ కానీ ఆ యూరియాలో ఎఫెక్టివ్నెస్ కొంత తగ్గిద్ది అనమాట. సో రిక్వెస్ట్ మీ ద్వారా పబ్లిక్ రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడ ఎంత అవసరం ఉందో అంత పర్చేస్ చేయగలిగితే మాకు యూరియా సప్లై కూడా ఇంకా స్ట్రీమ్ లైన్ అయింది. అండ్ మోర్ దెన్ that మీ అగ్రికల్చర్లో చేసుకునేటప్పుడు మీకు ఎక్కువ ఎఫెక్టివ్ ఉంటుంది అనమాట. అది that is one. And second thing, agriculture వీళ్ళు యూనివర్సిటీ వాళ్ళు కానీ లేకపోతే సైంటిస్ట్ మనం మాట్లాడినప్పుడు ఏంటంటే ఒక బ్యాగ్ తీసుకున్నారంటే మొత్తం వన్ బ్యాగ్ ఫార్మర్ మొత్తం చల్లేస్తారన్నమాట. అట్లా కాకుండా ఒక బ్యాగ్ చల్లి ఒక 15 డేస్ తర్వాత 20 డేస్ తర్వాత ఆ హాఫ్ బ్యాగ్ చల్లారంటే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది. అది ఒకటి మీ ద్వారా మనం పబ్లిక్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అనమాట. ఇంకొకటి కొన్ని ఇష్యూస్, కొన్ని నెక్స్ట్ సీజన్కి నానో యూరియా ఇవన్నీ చేయమని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. నానో యూరియా కానీ లేకపోతే యూరియా మీద యాక్చువల్ లోడ్ తగ్గేది. It's a long process, but మీ ద్వారా we want to inform public ఏంటంటే కొంత యూరియా మేనేజ్మెంట్ చేసుకోండి. కొంత తర్వాత బల్క్లో మీరు తీసుకెళ్లారంటే ఇప్పుడు 1 మంత్ తర్వాత సేమ్ యూరియా చేస్తే దాని ఎఫెక్టివ్నెస్ తగ్గిద్ది అనమాట. సో నాకు 1 మంత్ తర్వాత కానీ రేపటి కానీ సఫిషియెంట్ స్టాక్స్ అయితే ఉన్నాయి. బట్ మీరు ప్యానిక్ బై చేయడం వల్ల it is only hurting, మీకు ఇబ్బంది అయింది అనమాట. సో అది ఒకటి మీ ద్వారా పబ్లిక్ తెలియజేస్తున్నాం. అండ్ ఇంకొకటి, ప్రతి షాప్లో కూడా మీరు మేము ఏమేమి అంటే ఎవరు పర్చేజ్ చేస్తున్నారు అనేది ఆధారు ప్లస్ మన పాస్బుక్ కూడా మేము తీసుకుంటున్నాం. సో that at least కొంతమంది ఎక్కువ పర్చేస్ చేస్తారు వాళ్ళని కూడా ట్రాక్ చేయడానికి అది కూడా ఒకటి తీసుకుంటున్నాం. ఇప్పటి నుంచి ఎవ్రీ 2 డేస్కి ఒకసారి మేము యూరియా రిపోర్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి స్టేట్ లెవెల్ నుంచి కానీ ప్రతి నా కలెక్టర్ లెవెల్లో అసలు ఏ రోజు ఎంత సేల్స్ అయ్యాయి అనేది కూడా ఎవ్రీ మార్నింగ్ నాకు రిపోర్ట్ వచ్చింది. మేము ఇట్లా ట్రాక్ చేస్తూ ఉంటాం. అంటే రీటైలర్స్ దగ్గర ఎంత అయింది, తర్వాత హోల్సేలర్స్ దగ్గర ఎంత అయింది, తర్వాత ప్యాక్స్ దగ్గర ఎంత అయింది, తర్వాత కంపెనీ గోడౌన్స్లో ఎంత ఉంది, అట్లా మొత్తం ప్రతిరోజు రిపోర్ట్ వచ్చింది. తర్వాత నెక్స్ట్ వారం రోజుకి మనకి ట్రైన్ మూమెంట్ కానీ రేక్ మూమెంట్ కానీ అవన్నీ ఏ పోర్ట్ నుంచి ఎన్ని వస్తున్నాయో మొత్తం కూడా రిపోర్ట్స్ వస్తున్నాయి అన్నమాట. మేము ఆ లెవెల్లో we are monitoring, అంటే డీటెయిల్ లెవెల్లో షాప్ లెవెల్లో, తర్వాత షాప్లో ఎంత సేల్ అవుతున్నాయి ఆ మొత్తం కూడా మేము మానిటర్ చేస్తున్నాం. ఆల్ సమ్ అండ్ సబ్స్టెన్స్ ఏంటంటే farmers, there is no need for farmers to panic అనమాట. అంటే there are sufficient stocks ఉన్నాయి, సఫిషియంట్ ఇన్ఫ్లోస్ కూడా మేము యాంటిసిపేట్ చేస్తున్నాం. అండ్ నెంబర్స్ చెప్తున్నాయి అనమాట. లాస్ట్ ఇయర్ కన్నా మనం 6,000 ఎక్కువ మెట్రిక్ టన్స్ మీకు ఇచ్చామన్నమాట. సో సఫిషియెంట్గా ఫీల్డ్లో కూడా యూరియా ఉంది. సో we request you, అంటే యూరియా లేదు లేదు అని లైన్లో ఉంచవలసిన అవసరం లేదు. ఇంకా యాంటిసిపేట్ చేస్తున్నాం. ఇంకా 10,000 6,000 మన రిక్వైర్మెంట్, 7,000 రిక్వైర్మెంట్ ఏది ఉన్నా కానీ దానికి కూడా మేము ప్లాన్ చేసుకుంటున్నాము. రేక్ మూమెంట్ కూడా మేము హెడ్ ఆఫీస్లో ఇన్ఫార్మ్ చేస్తున్నాము. సో సఫిషియెంట్గా మా దగ్గర యూరియా ఉంది, బట్ కొంత ప్యానిక్ అవ్వద్దు, ప్యానిక్ బయింగ్ చేయొద్దు అనేది that is our request అనమాట. సో ఇది ఒకటి యూరియా గురించి మీకు అప్డేట్ ఇవ్వడానికి మీకు ఇది ఒకటి టెలికాన్ఫరెన్స్ సారీ ఇది పెట్టడం జరిగింది. అండ్ ఇంకోటి, సిన్స్ ఆర్ఎఫ్సిఎల్ మన దగ్గరే ఉంది, చాలామంది మస్ట్ బి థింకింగ్ ఆర్ఎఫ్సిఎల్ మన దగ్గరే ఉంది, ఆర్ఎఫ్సిఎల్ డైరెక్ట్గా తీసుకోవచ్చు కదా అనేది. సో మన ఆర్ఎఫ్సిఎల్ నుంచి కూడా మన హెడ్ ఆఫీస్ నుంచి మానిటరింగ్ చేయడం జరిగింది. లాస్ట్ 1 వీక్ 10 డేస్ నుంచి మనం రిక్వెస్ట్ చేసి డైరెక్ట్ ఆర్ఎఫ్సిఎల్ నుంచి వెహికల్ మూవ్మెంట్ ద్వారా అరౌండ్ 1400, అరౌండ్ 1500 మెట్రిక్ టన్స్ దాకా డైరెక్ట్గా మనం తెచ్చుకోవడం జరిగింది. అంటే మన రేట్తో సంబంధం లేకుండా డైరెక్ట్ మనీ పేమెంట్ చేసేసి బై రోడ్ తెచ్చుకోవడం జరిగింది. ఇది చాలా సింపుల్ టర్మ్స్లో చెప్తున్నాను. సో అది కూడా ఈరోజు సాయంత్రం వచ్చి, ఈరోజు సాయంత్రం రేపు మార్నింగ్ వచ్చే 300 మెట్రిక్ టన్స్ కూడా ఆర్ఎఫ్సిఎల్ నుంచి అది బై రోడ్ వస్తుంది అనమాట. సో మనం ఆర్ఎఫ్సిఎల్ రిక్వెస్ట్ చేస్తే వాళ్ళకు ఒక డైలీ ఒక 5 to 10 trucks మనకి ఇస్తా అని చెప్పడం జరిగింది. సో దాని నుంచి కూడా మనకి చాలా బఫర్ వచ్చింది అనమాట. ఇది లాస్ట్ 1 వీక్ 10 డేస్లో అరౌండ్ 1500 మెట్రిక్ టన్స్ వస్తుందంటే చాలా బఫర్ వచ్చినట్టు. సో అది కూడా మనం చేస్తున్నాము. సో అది ఒకటి కూడా కొన్ని పెడదాం అనుకుంటున్నాం, అవసరం లేదు, but just to make sure that కొంత I think మన మంచిర్యాల కానీ ఆసిఫాబాద్లో కొన్ని ఇన్సిడెంట్స్ వచ్చాయన్నమాట. మహారాష్ట్రకి డైవర్షన్ అవుతుంది, మన దగ్గర అవ్వట్లేదు, మా దృష్టికి అయితే రాలేదు, but just to be cautious on safe side అది కూడా ఒకటి చేస్తున్నాం అనమాట. సో తర్వాత అగ్రోస్ నుంచి ఒక 22, తర్వాత 272 ప్రైవేట్ డీలర్స్ నుంచి చేస్తాం అనమాట. సో ఇంకొకటి దీంతో పాటు మీకు మండల్ వైజ్ కూడా రిక్వైర్మెంట్ అంటే మన ఎకరేజ్ ఎంత ఉంటుంది, ఎకరానికి ఎంత తీసుకుంటారు, మండల్ వైజ్ ఎంత వచ్చింది, ఎంత సేల్ ఉంది, డీటెయిల్స్ మొత్తం కూడా మీకు ఇస్తాం అనమాట. So that we wanted to make sure that లేదు అనే అపోహ క్లియర్ చేద్దాం అన్నట్టు we wanted to keep ప్రతి మా దగ్గర ఉన్న ప్రతి డేటా కూడా మీ ద్వారా ఫార్మర్స్కి మెసేజ్ పంపిద్దామని ఈ మొత్తం డేటా కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. డిపిఆర్లో మీరు వెళ్ళే ఓవరాల్గా శాంక్షన్ అయ్యాయి. Because చాలా రెండు కాన్స్టిట్యున్సీస్ పార్ట్ ఉన్నాయి కాబట్టి దానికి ప్రపోర్షనేట్గా ఇంత డివైడ్ అయ్యాయి అనమాట. ఇప్పుడు దాకా మనం 6018 హౌసెస్ దాకా శాంక్షన్ చేసాము. I think ఈరోజు పొద్దున ఒక 400 హౌసెస్ కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ తను అప్రూవ్ చేయడం జరిగింది. ఇంకొక 400 యాడ్ చేసి 400 420 యాడ్ చేసుకోవచ్చు. ఇందులో అరౌండ్ 41% ఆఫ్ హౌసెస్కి గ్రౌండింగ్ కూడా అయిపోయింది. అండ్ గ్రౌండింగ్ అంటే యాక్చువల్ ముగ్గు పోసారు, మధ్యలో కొంత సీజన్ లేదన్నట్టు జస్ట్ ముగ్గు పోసి ఆగడం జరిగింది. సో అట్లా 3900 మందికి 926 మందికి గ్రౌండింగ్ అయింది. బేస్మెంట్ ఒక 1456 మందికి బేస్మెంట్ కూడా అయింది. సో ఇది కాన్స్టిట్యుయెన్సీ వైజ్ మేము బ్రేకప్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో చూసినట్టయితే గ్రౌండింగ్ మనకి పెద్దపల్లి కాన్స్టిట్యుయెన్సీలో పెద్దపల్లి కాన్స్టిట్యుయెన్సీ వైజ్ కూడా మీకు బ్రేకప్ ఇవ్వడం జరిగింది. సో పెద్దపల్లి కాన్స్టిట్యుయెన్సీలో మొత్తం 2100 ఉంటే ఆల్మోస్ట్ ఒక 1950 దాకా గ్రౌండింగ్ అయింది, అంటే 89% గ్రౌండింగ్ అయింది. రామగుండంలో 51% దాకా గ్రౌండింగ్ అవ్వడం జరిగింది. ధర్మపురి అంటే మన ధర్మారం దాంట్లో 82% దాకా గ్రౌండింగ్ అవ్వడం జరిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి కొన్ని ఇనీషియల్గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి అనమాట. Payment bank IFSC code issue కానీ, లేకపోతే ఇంతకుముందు యూనియన్ బ్యాంక్ మర్జ్ అయినప్పుడు Andhra bank union bank issues కానీ, మన అట్లా కొంత పేమెంట్స్ మనకి ఇబ్బంది అయ్యాయి. ఇప్పుడు మొత్తం గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆధార్ లింక్ మొత్తం పేమెంట్స్ కూడా ఆధార్తో లింక్ చేయడం జరిగింది. ఎట్లా అంటే మనం డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ చేసినట్టు ఆధార్ నెంబర్తోనే డైరెక్ట్ లింక్ చేయడం జరిగింది. సో అట్లా లింక్ చేయడం వల్ల మన మాక్సిమం ఇష్యూస్ అన్నీ క్లియర్ అయ్యాయి. ఈ రోజు వరకు అయితే నాకు పేమెంట్ లేదు అన్న ఇష్యూ అయితే ఈ రోజు దాకా ఏం లేదు. ప్రతి మండే గవర్నమెంట్ is clearing, ఆ వీక్ మొత్తం క్లియర్ చేయడం జరుగుతుంది. సో అందులో చూసినట్టయితే నేను మీకు లాస్ట్ మండే నెంబర్స్ చెప్తున్నాను. ఇప్పటిదాకా 19,52,00,000 పేమెంట్స్ అయ్యాయి అనమాట పెద్దపల్లి డిస్టిక్లో.
1458 పర్సన్స్కి అయ్యాయి అనమాట. కొంతమంది మల్టిపుల్ కూడా అయ్యాయి, కొంతమంది ఇన్ఫ్యాక్ట్ 4 lakhs కూడా అయ్యాయి అనమాట. మన మంథని అడవి సోమన్పల్లిలో చూస్తే ఆల్మోస్ట్ ఒక 28 హౌసెస్ ఫైనల్ స్టేజ్, ఫైనల్ ప్లాస్టరింగ్లో ఉన్నాయన్నమాట. Our plan ఏంటంటే మంత్ ఎండ్ లేకపోతే 10-15 డేస్లో పుష్ చేసి అన్నీ ఒకేసారి ఇనాగ్రేషన్కి ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము. అదే కాక మేము కొన్ని చోట్ల ఏమైందంటే కొంతమంది నిజంగా చాలా పూర్ ఉన్నారు, వాళ్ళకి ఇనీషియల్ 1 lakh కూడా పెట్టుకోవడం కష్టం అవుతుంది. అట్లాంటి హౌస్ అట్లాంటివి మేము ఎందుకు గ్రౌండింగ్ అవ్వట్లేదని వర్కౌట్ చేసినప్పుడు ఇట్లాంటిది ఒకటి రీజన్ ఐడెంటిఫై చేసాం అన్నమాట. సో మనం వీళ్ళందరినీ మన ఎస్హెచ్జి ద్వారా లేకపోతే శ్రీనిధి ద్వారా లేకపోతే ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజ్ ద్వారా చేసి ఆల్మోస్ట్ వాళ్ళకి కూడా 4 crores దాకా 4.09 crores వాళ్ళకి బ్యాంక్ లింకేజ్ ఇచ్చారు, 400 మెంబర్స్ దాకా. సో వాళ్ళకి ఇనీషియల్గా 1 lakh ఇవ్వడం వల్ల వాళ్ళు బేస్మెంట్ కట్టుకుంటే నెక్స్ట్ 1 lakh payment వచ్చేది, దాంతో అట్లా కట్టుకుంటారు. సో వాళ్ళ రివాల్వింగ్ అయింది కాబట్టి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి కూడా ఓవరాల్గా ఇందిరమ్మ ఇల్లు ప్రోగ్రెస్ కూడా కనిపించిందనే ఉద్దేశంతో మనం 405 మెంబర్స్కి అరౌండ్ 4.09 crores దాకా బ్యాంక్ లింకేజ్ కానీ స్త్రీనిధి ద్వారా కానీ మహిళా సంఘాల ద్వారా ఇవ్వటం జరిగింది. ఇంకా we are thinking ఈ నెంబర్ ఇంకొక 300-400 దాకా పెరిగింది అనేది అనుకుంటున్నాము. అది ఒకటి నోటీస్ చేయడం జరిగిందనమాట. ఇదే కాక కొంతమంది మేము మా దృష్టికి వచ్చిందంటే కొంతమంది ఎస్హెచ్జి మెంబర్స్ ఉంటారు, వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ రామారావుపల్లి పాలకుర్తిలో వాళ్ళు ఎస్హెచ్జి మెంబర్సే కాదు, I think Buduga Jangal community వాళ్ళు ఎప్పుడూ అక్కడ మెంబర్షిప్ లేదు. సో ఇప్పుడు కొత్తగా మేము గ్రూప్లో మెంబర్షిప్ చేయాలంటే కొంత టైం పడుతుంది కాబట్టి వాళ్ళకి మేము డైరెక్ట్గా సపోర్ట్ కలెక్టరేట్ నుంచి కూడా ఒక 10 lakhs 10 మెంబర్స్కి ఈచ్ ల్యాక్ సీడ్ సపోర్ట్ లాగా ఒక 10 lakhs ఇవ్వడం జరిగింది, ఈచ్ మెంబర్కి 1 1 lakh. So that ఆ కొంత స్పీడ్గా ఇందిరమ్మ ఇల్లు గ్రౌండింగ్ అయ్యేటట్లు అవుతుందని ఉద్దేశంతో అక్కడ వాళ్ళకి కూడా ఇవ్వడం జరిగింది అనమాట. So from district administration side నుంచి కానీ లేకపోతే గవర్నమెంట్ నుంచి కానీ we are doing all measures so that వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు తొందరగా కట్టుకుంటారనే ఉద్దేశంతో అన్నీ చేయడం జరుగుతుంది. మీరు చూసినట్టయితే బ్రిక్ వాళ్ళతో మాట్లాడడం కానీ లేకపోతే కొంత వీలున్నంత వరకు చాలా రేట్ అంటే ఇంక మిగతా ఎక్కడ ఏ డిస్టిక్లో జరగలేదు, వాళ్ళని ప్రెషర్ చేసో రిక్వెస్ట్ చేసో అప్పీల్ చేసో ఏదో ఒకటి రేటు కొంత తగ్గించడం కానీ చేయడం జరిగిందనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్లో మీరు చూసుకుంటే 8.5 8.10 సంథింగ్ ఉంది, బట్ మనం 5.5 6 మధ్యలో క్లోజ్ చేసామన్నమాట. సో అది ఒకటి అయింది. తర్వాత ఈవెన్ మనం చూసినట్టయితే అన్ని హౌసెస్ ఒకేసారి కన్స్ట్రక్షన్కి వచ్చేటప్పటికి ఇది కన్స్ట్రక్షన్ వాళ్ళు కూడా మేస్త్రీలు కూడా వాళ్ళు కూడా పెంచడం జరుగుతుందని కొన్ని నోటీస్ చేయడం జరిగింది. సో దానికి కూడా ఇంత హౌస్ అయితే అప్రాక్సిమేట్గా ఇంత ఉంటుంది, వాళ్ళకు కూడా కొంత 20% బఫర్ పెట్టేసి కొంత రేట్ అనేది కూడా ఫిక్స్ చేయడం జరిగింది అనమాట. సో అదే కాక గ్రావెల్ అనేది మనం ఫ్రీ ఇస్తున్నాం అండ్ శాండ్ కూడా మోరలెస్ ఫ్రీనే అవుతుంది కాబట్టి what we anticipate ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు we request public mostly మీ ద్వారా ఏంటంటే ఇంకొంత ఎక్కువ ముందుకు వచ్చేసి గ్రౌండింగ్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తాను. అండ్ మోస్ట్లీ మాన్సూన్ సీజన్ కూడా ఇంకొక ఫినిషింగ్స్కి వచ్చేది ఇంకొక 1 month ఉంటుంది కాబట్టి ఇప్పుడు కన్స్ట్రక్షన్ ప్రాపర్ టైం కాబట్టి what we are requesting మీ ద్వారా ఇందిరమ్మ ఇంత బెనిఫిషరీస్కి కూడా తొందరగా కట్టుకోండి అని ఒకటి చెప్పడం జరుగుతుంది అనమాట. పేమెంట్స్కున్న ఇంతకుముందు పేమెంట్స్కి ఇష్యూ ఉంది, అట్లాంటి కొంత అపోహలు ఉండేవి, అట్లాంటి అన్నీ క్లియర్ అయిపోయి ఇప్పుడు డైరెక్ట్ ఆధార్తోనే లింక్ చేయడం జరిగింది కాబట్టి అవి కూడా మనం క్లియర్ చేసామన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది.
మొన్న చూసినట్టయితే ఆల్మోస్ట్ 4 కాన్స్టిట్యున్సీల్లో మనం ప్రోగ్రామ్ పెట్టుకోవడం జరిగింది. మంథనిలో కానీ, ధర్మారం కానీ, పెద్దపల్లి కానీ, తర్వాత రామగుండం కానీ ప్రోగ్రామ్ పెట్టుకొని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో అందులో మనం ఇప్పటిదాకా అంటే ఇది since it's a continuous process, మేము మొన్న డిస్ట్రిబ్యూట్ చేసిన ఫేజ్ 1 ఫేజ్ 2 నెంబర్స్ ఒకసారి ఇస్తాను. మొన్నటిదాకా 12,168 మంది కొత్త రేషన్ కార్డ్స్ ఉన్నారు, రేషన్ కార్డ్స్ వచ్చాయన్నమాట. దానికి అదే కాకుండా కొత్త మెంబర్ ఎడిషన్ అంటాము, అదొక 30,260 మంది ఉన్నారు. ఈ నెంబర్స్ కూడా మీకు ఇస్తాం. సో టోటల్గా 42,428 మందికి రేషన్ కార్డ్స్ మనం ఇవ్వడం జరిగిందనమాట. అంటే కార్డ్స్ కాక లెటర్ ఇవ్వడం జరిగింది. సో ఇది కాన్స్టిట్యుయెన్సీ వైజ్ కూడా మనం ధర్మపూర్లో చూస్తే అక్కడ ఒక 3,500 మంది ఉన్నారు. తర్వాత పెద్ద రామగుండంలో 13,724 మంది ఉన్నారు, మంథనిలో 9,500, తర్వాత పెద్దపల్లిలో 15,566 మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మళ్ళీ వీళ్ళందరి ఇన్ఫర్మేషన్ కూడా ఆన్లైన్లో ఆల్రెడీ మన రేషన్ కార్డ్ డీలర్స్ దగ్గర ఆన్లైన్లో ఆల్రెడీ ఎంటర్ అయిందనమాట. వాళ్ళు వెళ్ళి రేషన్ తీసుకోవచ్చు. ఇది కూడా ఇన్ఫర్మేషన్ కూడా ఇది 100% మన దగ్గర డిస్ట్రిబ్యూట్ అయింది. ఇది ఒకటి మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీరు నోట్ చేసుకోవచ్చు. ప్రతిరోజు 30, 20 ఆ సైజుని బట్టి రామగుండంలో కొన్ని ఎక్కువ వస్తున్నాయి, లేకపోతే మంథనిలో కొన్ని ఎక్కువ వస్తున్నాయి, అట్లా ప్రతి చోట వస్తూ ఉన్నాయి based on size of the area అని బట్టేసి. అవి కూడా మా తహసీల్దార్స్ యాజ్ అండ్ అవసరం క్లియర్ చేస్తూ ఉన్నారు అన్నట్టు. ఇది మీ సేవలు అప్లై చేసుకున్నవి, ప్రజాపాలనలో అప్లై చేసుకున్నవి, అప్లై చేస్తూ ఉన్నారు, క్లియర్ చేస్తూ ఉన్నాం, వస్తూ ఉన్నాయి. ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట. సో ప్రస్తుతం మొన్న డిస్ట్రిబ్యూట్ చేసిన నెంబర్స్ మీకు ఇవ్వడం జరిగింది. ఇది ఫేజ్ 2 అనమాట. I think ఒక 1.5 month back phase 1 కూడా మనం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను మీకు చెప్పిన ఓన్లీ ఫేజ్ 2 నెంబర్స్ మాత్రమే. సో ఇది ఒకటి అప్డేట్ అన్నట్టు. కాబట్టి ఆధార్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి, కొన్ని రిపీటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, కొన్ని మన లెవెల్లో క్లియర్ చేయలేము, హెడ్ ఆఫీస్ వాళ్ళే క్లియర్ చేయాలి అనేది అన్ని క్లియర్ చేయాలని కొన్ని ఎస్కలేషన్ అవసరం ఉన్నాయి. అట్లా చూసినట్టయితే వాటి గురించి కూడా ఒక చిన్న అప్డేట్ ఏంటంటే అరౌండ్ 1600 మెంబర్స్ మొన్న ఆధార్ క్యాంప్ 4 డేస్ పెట్టాం కాబట్టి ఆ రోజు రావడం జరిగింది. అందులో డెమోగ్రఫీ అప్డేట్ చేసుకున్న వాళ్ళు ఒక 530 ఉన్నారు. తర్వాత బయోమెట్రిక్స్ అప్డేట్ చేసుకున్న వాళ్ళు 830 ఉన్నారు. కొత్తగా 180 మెంబర్స్ ఉన్నారు. ఒక 50-55 మెంబర్స్కి ఇష్యూ మనం ఇక్కడ సాల్వ్ చేయలేము అనమాట. సో అవి ఈ యూడిఐడి నుంచి కూడా మనం ఒక టీంని ఇక్కడ తెప్పించాం. వాళ్ళన్నీ నోట్ చేసుకొని హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. వాటిని కూడా క్లియర్ చేస్తాం అనేది చెప్పడం జరిగింది. ఆ ప్రతి ఇష్యూని కూడా మనం ట్రాక్ చేస్తున్నాం అనమాట. సో ఆధార్ సంబంధించి ఒక చిన్న అప్డేట్. అగ్నివీర్, ఈ ఆర్మీకి సంబంధించిన అగ్నివీర్కి కూడా మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మనం సింగరేణి ఆ క్వార్టర్స్లో ఎన్టీపీసీ వరకు కొంత సిఎస్ఆర్ ఫండింగ్ ఇచ్చి అట్లా ఎన్టీపీసీ వాళ్ళ సపోర్ట్ ప్లస్ సింగరేణి వాళ్ళ సపోర్ట్ ప్లస్ మన మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ నోడల్ ఆఫీసర్ లాగా పెట్టేసి అగ్నివీర్కి రెండు 120 మెంబర్స్ ఒక 2 months 45 days to 2 months మొత్తం అక్కడే అకామిడేషన్ ఫుడ్ అంతా అరేంజ్ చేసి అక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఆ 120 మెంబర్స్లో రిటన్ లెవెల్లో ఆల్మోస్ట్ 105 members ఎంతో క్లియర్ చేయడం జరిగింది. సో మోస్ట్లీ రిటన్ క్లియర్ అయింది కాబట్టి ఫిజికల్ లెవెల్లో కూడా ఫిట్నెస్ కూడా వాళ్ళందరూ క్లియర్ అయ్యారు. సో అట్లా ఆ విధంగా మనం ఏమనుకుంటున్నామంటే కొంత ఎంప్లాయ్మెంట్, పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేద్దామనే ఉద్దేశంతో కొన్ని మొన్నటి నుంచి ఒక 3-4 డేస్ నుంచి, వన్ వీక్ నుంచి మనం ప్రెస్లో కూడా కొన్ని పాంప్లెట్స్ ఇస్తున్నాము. దాని గురించి కూడా ఒక చిన్న అప్డేట్ అన్నట్టు. So Telangana Overseas Man Power Management Company, Man Power Company అనేది ఒకటి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇనిషియేటివ్ అనమాట. దాంట్లో భాగంగా ఫారెన్లో కానీ లేకపోతే బయట దేశాల్లో ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ మన అఫీషియల్లీ గవర్నమెంట్ ద్వారా కూడా కోఆర్డినేట్ చేయడం జరుగుతుంది అనమాట. ఇది మొన్న మీకు ప్రెస్లో ఇవ్వడం జరిగింది. సో ఎందుకు ఇది బెటర్ అని ఏంటంటే, these are mostly Ministry of External Affairs నుంచి కానీ లేకపోతే మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి వస్తున్నాయి కాబట్టి మోస్ట్లీ these are trusted అనమాట. అండ్ ఇంకోటి, these packages are relatively good, relatively తక్కువ ఎక్స్పీరియన్స్తో మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసినట్టయితే మనం కూడా ప్రెస్లో ఇచ్చాము. ఇది ఇజ్రాయెల్లో వాళ్ళు ఏమంటారంటే సిరామిక్ టైలింగ్, ప్లాస్టరింగ్ వర్క్స్ వచ్చి ఉంటే and monthly salary around 1.6 lakhs. కొంత వాళ్ళు ఏమంటున్నారంటే మినిమం 10th pass ఉండాలి, ఒక 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి అట్లా అంటున్నారు అనమాట. ఇది ఇమీడియట్ రిక్వైర్మెంట్ ఉంది. వాళ్ళు ఏమన్నారంటే ఈ మొత్తం చెప్పాక నేను ప్రాసెస్ కూడా చెప్తాను అన్నట్టు. తర్వాత మనం చూసినట్టయితే ఈ జపాన్లో మీరందరికీ తెలుసు, Japan is an aging country. దాంట్లో ఈ నర్సింగ్ కానీ ఇట్లాంటి వాటికి చాలా డిమాండ్ ఉంది. సో అక్కడ నర్సింగ్ వాళ్ళు ఏమంటున్నారంటే జస్ట్ 3 years, 2 years experience ఉంటే వాళ్ళు ఇక్కడ అరౌండ్ 16 లక్షల యాన్యువల్ ప్యాకేజ్ అని అంటున్నారు. తర్వాత ఈ అట్లా జపాన్లో మెకానికల్, సివిల్ ఇంజనీర్స్కి కూడా ఆపర్చునిటీ ఉంది. తర్వాత అట్లా గ్రీస్ కూడా ఉంది. గ్రీస్లో కూడా వాళ్ళు ఏమంటున్నారంటే వెరీ జనరల్ ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్, తర్వాత వెల్డింగ్ స్పెషలిస్ట్ ఇట్లాంటివి కూడా వాళ్ళు అంటున్నారు. సో ఇది కాక గ్రీస్లో కూడా కొంత రిక్వైర్మెంట్ ఉంది. ఇది మొత్తం మీకు షేర్ చేయడం జరుగుతుంది గ్రీస్లో కూడా. తర్వాత ఫిజీలో అయితే జస్ట్ వెరీ సింపుల్ ఫిట్టర్స్ కానీ వీళ్ళందరికీ కానీ సఫిషియెంట్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ మనం టామ్కామ్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. సిమిలర్గా పోర్చుగల్లో కూడా ఉంది. ఇవన్నీ లైవ్లో ఉన్నాయన్నమాట. అంటే అప్లై చేసుకోవచ్చు, ఎన్రోల్ అవ్వచ్చు. ఇన్ఫాక్ట్ ఫిజీ ఐలాండ్లో అయితే truck drivers, trailer drivers 10th class వాళ్ళైనా సరిపోతారు అంటున్నారు. తర్వాత జర్మనీలో కూడా సిమిలర్గా ఇట్లానే ఉన్నాయి. తర్వాత these are Germany, ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో what process ఏంటి అంటే ఇది these are live requirement. So ఈ టామ్కామ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఎన్రోల్మెంట్ డ్రైవ్ పెడతారు, లేకపోతే వాళ్ళ వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. ఓన్లీ ఒకసారి ఆ ఎలిజిబిలిటీ చేస్తారు. ఎలిజిబిలిటీ చెక్ చేస్తే ఎక్కడ లాంగ్వేజ్ ఇష్యూ ఉందంటే లాంగ్వేజ్ ఒక 3 మంత్స్ నేర్పించి పంపించడం జరుగుతుంది. సో దానికి ఏమైనా అయ్యే ఖర్చు ఏమన్నా కానీ what we are thinking ఏంటంటే కలెక్టరేట్ నుంచి we sponsor, so that వాళ్ళ ఎంప్లాయ్మెంట్ పర్మనెంట్గా అయితే అనే ఉద్దేశంతో అట్లా ఒకటి. లేకపోతే ఇప్పుడు లాంగ్వేజ్ లేని ఉంటాయి, డైరెక్ట్గా ఇంగ్లీష్తో సరిపోతాయి కాబట్టి అట్లాంటివి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇది మీ దీంట్లో ఇది కూడా మీకు నోట్ ఇవ్వడం జరుగుతుంది. సో మీ ద్వారా what we are requesting ఏంటంటే అన్ఎంప్లాయిడ్ యూత్ కానీ ఎవరైనా ఉన్నా కానీ వీటికి అప్లై చేసుకోవచ్చు. మనం ఈ డౌట్లు, చాలా మందికి డౌట్స్ ఉంటాయి, ఇప్పుడు గవర్నమెంట్లో ఇట్లా అవుతుంది, అట్లా అవుతుంది, చాలా డౌట్స్ ఉంటాయి. కాబట్టి మేము 26th TOMCOM team కూడా కలెక్టరేట్కి పిలుస్తున్నాం. సో ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ, లేకపోతే ఎన్రోల్ అవ్వాలనుకున్నా కానీ అవ్వచ్చు అనమాట. సో ఇది why we are preferring TOMCOM ఏంటంటే, సిన్స్ ఇది గవర్నమెంట్ బ్యాక్డ్ కాబట్టి, లేకపోతే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ నుంచి వస్తున్నాయి కాబట్టి, క్లియర్గా మనకి కన్ఫర్మేషన్ వచ్చాకే we are going public అనమాట. ఇప్పుడు లైవ్లో ఇందాక అన్నట్టు ఇజ్రాయిల్ that is చాలా అవసరం ఉంది అని అంటున్నారు. మేబీ అంతా క్వాలిఫై అయితే మేబీ నవంబర్ దాకా కూడా వాళ్ళు రెడీగా వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో కూడా చెప్తున్నారు అనమాట. అట్లా రిక్వైర్మెంట్ ఉంది. అండ్ ప్యాకేజ్ కూడా వెరీ రీజనబుల్గా, అంటే డీసెంట్గా ఉంది. కాబట్టి we request మీ ద్వారా పెద్దపల్లిలో ఉన్న అన్ఎంప్లాయిడ్ ఎవరైనా కానీ you can come on 26th. Like అప్పుడు వచ్చి ఆ డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకోవచ్చు. లేకపోతే మా జిఎం ఆఫీస్ ఎనీవే ఉంది, ఇప్పుడు కూడా వచ్చి ఎన్రోల్ అవ్వచ్చు అన్నట్టు. సో ఇది ఒకటి మీకు ఇవ్వడం జరుగుతుంది.